ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న రవ్వతో జావని ప్రిపేర్ చేస్తున్నాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ జొన్న జావని వారంలో రెండు మూడు సార్లు తీసుకోవడం వల్ల త్వరగా వెయిట్ లాస్ అవుతారు. ముందుగా కుక్కర్ని తీసుకుని కుక్కర్లోకి ముప్పావు కప్పు వరకు జొన్న రవ్వని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇదే కప్పులోకి మిగతా పావు కప్పుని పచ్చిశనగపప్పుని తీసుకున్నాను. పచ్చిశనగపప్పు అలాగే జొన్న రవ్వని కుక్కర్లో వేసి ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్ళని పోస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన తర్వాత కుక్కర్ మూతను పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చే వరకు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ జొన్న రవ్వని ఉడికించాలి. ఈ రవ్వ ఉడికేలోపు పక్కన స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె కాస్త వేడైన తర్వాత వెల్లుల్లిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వెల్లుల్లి కాస్త రంగు మారే వరకు వేగనివ్వాలి. ఆ తర్వాత చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కలని కాస్త మగ్గనివ్వాలి, మరీ ఎక్కువగా వేగన అవసరం లేదు, ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రెష్ బఠానీని వేస్తున్నాను. పచ్చి బఠానీ వేసిన తర్వాత మళ్ళీ కొన్ని క్యారెట్ ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఈ క్యారెట్ ముక్కలు అలాగే పచ్చి బఠానీ త్వరగా ఉడకడం కోసం కొంచెం ఉప్పును కూడా వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఎక్కువసేపు అవసరం లేదు, పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఈ క్యారెట్ ముక్కలు ఉడికేలోపు మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన జొన్న రవ్వ కూడా చక్కగా ఉడుకుంటుంది. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అయితే జొన్న రవ్వ ఉడికించుకునేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి మాత్రమే జొన్న రవ్వని ఉడికించాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు పక్కకు తీసి ఆవిరిపోయిన తర్వాత ఒకసారి కుక్కర్ మూతని తీసి చూస్తున్నాను. అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు చెక్ చేసేయాలి. ఇక్కడ జొన్న రవ్వని అలాగే పచ్చి శనగపప్పుని ఒక కప్పు వరకు తీసుకున్నాను కదా, మూడు కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటే ఇలా చక్కగా ఉడుకుతుంది. ఒకవేళ ఎక్కువ నీళ్ళు తీసుకున్నట్లయితే విజిల్లో నుంచి నీళ్ళు బయటకు వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చిశనగపప్పు అలాగే రవ్వ ఇలా చక్కగా ఉడకాలి. ఇప్పుడు తాగే జావని బట్టి నీళ్ళని కూడా వేసేయాలి. రెండు కప్పుల వరకు నీళ్ళని వేస్తున్నాను. నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసి అంతా కూడా ఒకసారి చక్కగా కలిపేసేయాలి. జొన్న రవ్వని ఉడికించేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెడితే రవ్వ చక్కగా ఉడుకుతుంది. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ముందుగా స్టవ్ మీద పెట్టిన క్యారెట్ ముక్కలు అలాగే పచ్చి బఠానీ కూడా చక్కగా ఉడికిపోయి ఉన్నాయి.
ఇక్కడ నేను పచ్చి బఠానీని అలాగే క్యారెట్ ముక్కల్ని తీసుకున్నాను కదా, కావాలంటే స్వీట్ కార్న్ అయినా కూడా తీసుకోవచ్చు. మీ వీలును బట్టి మీ దగ్గర ఉన్న వాటిని వేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసేసి అంతా కూడా కలిపేసి ముందుగా ఉడికించి పెట్టిన జొన్న జావని కూడా వేస్తున్నాను. జొన్న జావ వేసిన తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా జొన్న జావకి పట్టి చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఇలా కలిపేసిన తర్వాత రుచి చూసి ఉప్పు ఏమైనా తక్కువైతే వేసేయాలి. అలాగే కొంచెం మిరియాల పొడిని వేస్తున్నాను. ఈ జొన్న జావ ప్రిపేర్ చేసేటప్పుడు మిరియాల పొడిని కానీ వెల్లుల్లి రెబ్బల్ని కానీ స్కిప్ చేయొద్దు. వాటి వల్ల జొన్న జావ రుచి చాలా బాగుంటుంది. ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ఐదు నిమిషాలు ఉడికించడం వల్ల జావకి ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా పడతాయి, అలాగే రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ జొన్న జావని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, ఈవినింగ్ టైంలో అయినా తీసుకోవచ్చు. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు వారంలో రెండు మూడు సార్లు తీసుకోవడం వల్ల త్వరగా బరువు తగ్గుతారు. Thank you for watching.